హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుటి ఈ వీడియో ప్రెగ్నెంట్ లేడీస్కి అలాగే ఎవరైతే త్వరగా లావ్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇది రా సోయా అండి. సోయాలో చాలా ప్రోటీన్ ఉంటుంది, ఆ విషయం మనందరికీ తెలుసు. ప్రెగ్నెంట్ లేడీస్కి కావలసినంత ప్రోటీన్ అయితే దొరుకుతుంది. ఎవరైతే లావ్ అవ్వాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు కూడా ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సోయాని నేను ఓవరాల్ నైట్ మొత్తం సోక్ చేసుకున్నానండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పైన ఉన్న లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి ఉడకపెట్టుకొని తింటూ ఉంటారు. అలా చేయడం వల్ల మనం చాలా ఫైబర్ని లాస్ అవుతాము. అలా అయితే చేయకండి. ఇలా సోక్ చేసుకున్న తర్వాత మొత్తం వాటర్ మొత్తాన్ని వంపేసి మళ్ళీ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత చూడండి, ఎక్కువ వాటర్ కూడా మనకి అవసరం ఉండదు. జస్ట్ సోయా మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది ప్రాపర్గా. ఈ నానపెట్టుకున్న సోయాని మనం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారు కదా, ఇంతకు మించి వాటర్ మనకి ఏం అవసరం లేదు. మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు కాస్త సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోండి. నేను కుక్కర్లో ఉడికించడానికి రీజన్ ఏంటంటే త్వరగా ఉడుకుతుందని. మీకు ఒకవేళ కుక్కర్లో అలవాటు లేదు అని అనుకుంటే మీరు బౌల్ తీసుకొని కూడా ఉడికించవచ్చు. కాకపోతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు టైం పట్టచ్చు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసేయండి. డాక్టర్స్ ప్రెగ్నెంట్ లేడీస్ని ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా, ఎగ్ తీసుకోండి, మిల్క్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. అలాగే రాజ్మా కూడా ఒక బౌల్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. మనం రాజ్మా ఎవరికైతే ఇష్టం లేదో అలాంటి వాళ్ళు సోయా తీసుకోవచ్చండి. ఎందుకంటే సోయాలో రాజ్మా కన్నా కూడా ఎక్కువ ప్రోటీన్ ఉంది. టేస్టీ వైజ్ రాజ్మా బాగుంటుంది, అందుకోసమని ఎక్కువ మంది రాజ్మా తీసుకుంటూ ఉంటారు. కాకపోతే సోయా కూడా మన హెల్త్కి చాలా మంచిది. డైలీ ఒక పిరికెడు సోయా తినటం వల్ల మన బాడీకి ఎంతైతే ప్రోటీన్ అవసరమో ఆ ప్రోటీన్ అనేది మన బాడీకి అందుతుంది. ఎవరికైతే ఇలా ఉడకపెట్టుకొని తినటం అనేది నచ్చదో అలాంటి వాళ్ళు ఇక్కడ వరకు అయితే ప్రాసెస్ సేమ్ అండి. ఆ తర్వాత మనం మంచిగా టమాటో, ఆనియన్ ఇవన్నీ కట్ చేసుకొని ఒక కర్రీ లాగా చేసుకొని మనం రొట్టెలో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది. టేస్టీ వైజ్, హెల్తీ వైజ్ చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.